దుప్పట్లు వాడగా మిగిలిన గలేబీ కవర్లు ఏం చేయాలో తెలియదు, అల్మార్లో అలా పెట్టేసి వదిలేస్తూ ఉంటాం కదా, అటువంటి వాటితో ఈ టిప్ ట్రై చేయండి. ముందుగా ఒక గలేబీ తీసుకున్నాను. ఈ చివరి భాగంలో సమానంగా చేసుకుని, అంటే మడతలు లేకుండా చేసుకుని ఇలాగా రెండు డబుల్ ఫోల్డ్ వేయండి. దీని మీద నుంచి కొలత పెట్టుకుందాము. ఏడు ఇంచుల దగ్గర మార్క్ పెట్టుకోండి. ఇది ఏ గలేబీ అయినా ఇంతే లెంగ్త్ వస్తుంది కాబట్టి మీరు ఇలానే పెట్టేసుకోవచ్చు. సేమ్ కొలతలు ఈ చివరి నుంచి ఈ చివరి వరకు సమానంగా వచ్చే విధంగా ఏడు ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని కట్ చేసేసుకోండి. ఈ మడత తీసేసుకొని ఈ చివరి భాగంలో కుట్లు ఉంటాయి కదండి, జిగ్జాగ్ చేసి ఉంటుంది. ఈ కుట్టు ఇప్పేసుకోవాలి, అంటే కొంచెం వరకే ఇప్పుకోవాలి. మడత పెట్టి కుట్టడానికి వీలుగా ఉండే విధంగా కొంచెం ఇప్పుకుంటే సరిపోతుంది. అటు ఇటు కూడా అలానే ఇప్పుకోవాలి. ఇప్పుడు ఈ చివరి భాగంలో కుట్టుకుందాము. ఇక్కడ చూడండి, ఇలా వచ్చింది కదా. ఇలా డబల్ ఫోల్డ్ వేసుకోవాలి. అటువైపు నుంచి ఒక మడత, ఇటువైపు నుంచి ఒక మడత, ఒకదాని మీద ఒకటి వచ్చే విధంగా వేసుకొని దీని మీద నుంచి కుట్టు వేసుకోవడం స్టార్ట్ చేద్దాము. ఇలా చివరి వరకు మడత పెట్టుకుంటూ చివరి వరకు కుట్టు వేసుకుంటూ వచ్చేసేయండి. చివరికి వచ్చేసరికి రఫ్ లాక్కోండి, కుట్లు ఊడిపోకుండా ఉంటాయి. ఇలా వేసేసాం కదా, ఇది పక్కన పెట్టుకుని మిగిలిన క్లాత్లో కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇది సమానంగా పరిచేసుకుని ముందుగా కుట్టుకున్న దాన్ని తీసుకొచ్చి దీని మీద వేసుకోండి. ఇది కొలత కోసము. అటు ఇటు కూడా స్టిచ్ లైన్ కోసం కాస్త క్లాత్ వదిలేసుకోండి. ఇలా మార్క్ చేసేసుకున్న తర్వాత పొడుగు వచ్చేసి ఐదు ఇంచుల దగ్గర మార్క్ పెట్టుకోండి. ఇది కట్ చేసేసుకున్నాం కదా, దీని ప్రకారం ఇంకొక పీస్ కట్ చేసుకుందాము. ఇటువైపుకి తిప్పుకొని ఇటువైపు నుంచి కట్ చేసుకోవాలి. పైన ఓపెన్ పార్ట్ ఉంటుంది కదా, దీన్ని సమానంగా పరుచుకుని దీని మీద పెట్టుకుని ఇంకొకటి కట్ చేసేసుకోండి. ఇవన్నీ కూడా స్టిచ్చింగ్ అంటే ఆల్రెడీ పైన స్టిచ్చింగ్ ఉంటుంది కాబట్టి ఇలా కట్ చేశాను. అంటే ప్రత్యేకించి మడత పెట్టి కుట్టిన అవసరం లేదు, ఎలాగో వేస్ట్ అవుతుంది క్లాత్, అవి వదిలేసుకోవడమే. ఇలా మూడు తీసేసుకోవాలి. ముందుగా కుట్టుకున్న దాన్ని తీసుకుని దీని మీద నుంచి పరుచుకుందాము. ఒక్కొక్క పీస్ని అటాచ్ చేసుకుంటూ ఇలాగా వీడియోలో చూపించిన విధంగా చేసుకోండి. లోపల వైపుకి ఫోల్డ్ చేసుకోండి. ఇలా లోపల వైపుకి ఫోల్డ్ చేసుకుని పిన్స్ పెట్టేసుకోండి. కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట, కదలకుండా ఉంటుంది. మూడు ఒకేసారి పిన్స్ పెట్టేస్తున్నాను. ఈక్వల్ గ్యాప్స్ ఇచ్చుకోవాలి, అంటే మధ్యలో గ్యాప్ చూసుకుంటూ పెట్టుకోండి. వన్ వన్ ఇంచ్ గ్యాప్ వచ్చే విధంగా పెట్టాను నేను ఇక్కడ. ఇప్పుడు కుట్టడం స్టార్ట్ చేద్దాము. స్టార్టింగ్ కుట్టేటప్పుడు రఫ్ లాక్కోండి. మధ్య మధ్యలో పిన్స్ ఉన్నాయి కదా, అవి తీసేసుకుంటూ మడత పెట్టుకుంటూ పైనుంచి కుట్టు వేసేసేయండి. ఈ చివరికి వచ్చేసరికి రఫ్ లాక్కోవాలి. మళ్ళీ ఇంకొకటి కుట్టడం స్టార్ట్ చేద్దాము. ఇది ఒకటి కుట్టడం చూపిస్తాను.
ఈ సెకండ్ వన్ అయిపోయింది కదా, ఇంకా పైన ఇంకొకటి ఉంది, అది కూడా ఇలానే కుట్టేసుకోండి. మిగిలిన క్లాత్లో ఒక పీస్ కట్ చేసుకోవాలి. ఈ చివరి భాగంలో కట్ చేసుకుందాం. ఈ ముక్కని ఇలా రెండు మడతలు వేసుకుని పైనుంచి ఒక కుట్టు వేసేసుకోండి. ముందుగా కుట్టుకున్నాం కదా, ఇలా రింగ్లా పెట్టుకుని దీనిపైనుంచి కుట్లు వేసేసుకోండి. ఇలా హ్యాంగ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది అనమాట. ఈ పాకెట్స్లో ఏమైనా పెట్టుకోవచ్చు, మనకు అవసరమైన. కిచెన్లో కూడా యూస్ చేసుకోవచ్చు. వీడియోలో ఉంది, కమెంట్ చేయండి. నచ్చితే లైక్.